మంచిది. నా కర్మణ నా ప్రజయ సంతానం, ప్రజ అంటే సంతానం అండి. సంతానం వల్ల ఆనందం కలుగుతుందని చెప్పలేమండి. సంతానం వల్ల సంతాపం చెందుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సంతానం కలిగింది అంటే వెంటనే సంతాపం కూడా మొదలెక్కడ. లేనప్పుడు లేరనేది ఒకటే బాధ. ఉన్నారు అంటే ఉన్నాడు కానీ అర్భకంగా ఉన్నాడమ్మా, ఏ రోజు పోతాడో తెలియదు, ఇదో గొడవ. అసలు పుట్టకుండా ఉంటే పోయింది. కాసేపు కొంచెం ఆరోగ్యం కూడా వాడికి వచ్చాక ఏదో ఉన్నాడు కానీ చదువులో డల్లగా ఉన్నాడు సార్. యూకేజీ అయ్యాక పోయిన ఏడో తరగతిలోకి వస్తే టెన్త్ క్లాసు అసలు గండం, మళ్ళీ అదో సంతాపం. టెన్త్ క్లాస్ కూడా అయ్యాక ఇంటర్మీడియట్ ఎంసెట్, మళ్ళీ అదో సంతాపం, అదో బాధ. ఎంసెట్ కూడా అయ్యాక ఇంజనీరింగ్ మంచి మంచి చోట రావద్దు అంటూ వచ్చిన తర్వాత వచ్చింది ట్రిపుల్ ఈ రాలేదు, ఒక ఈ తక్కింది, డి సిడిఈ వచ్చింది. అది కూడా వచ్చిన తర్వాత వచ్చింది కానీ మంచి కంపెనీలో ఉద్యోగం రావద్దు, మంచి కంపెనీలో వచ్చింది అనుకోండి, వచ్చింది కానీ టీసీఎస్లో రాలేదు. టీసీఎస్లో కూడా వచ్చింది అనుకోండి, వచ్చింది కానీ ప్యాకేజీ బాగుండలేదు, కొంచెం లీకేజీ ఉంది. ప్యాకేజీ కూడా బాగుంది అనుకోండి, బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, మా వాడికి ముప్పై రెండు ఏళ్ళు వచ్చే పెళ్ళి అవ్వట్లేదు.